ఆమ్రస్ విత్ పూరి రెసిపీని షేర్ చేస్తున్నానండి. ఈ సమ్మర్ సీజన్లో ట్రెండింగ్ రెసిపీ అని చెప్పుకోవచ్చండి. ఎంత ఇష్టపడతారంటే ఒకసారి తిన్న వాళ్ళు ఖచ్చితంగా మళ్ళా మళ్ళా చేసుకుని తింటారనమాట. మన ప్రైమ్ మినిస్టర్ మోదీ గారికి సైతం చాలా చాలా ఫేవరెట్ అండి. అది ఆయన మాటలోనే మనం చాలాసార్లు విన్నాము. ఇంకా నార్త్ సైడ్ అయితే మినిమం ఒక్కసారైనా చేసుకుంటారు, మ్యాక్సిమం ఇంకా ఎన్నిసార్లు చేసుకుంటారో లెక్కలేదండి. అలాంటి సూపర్ డెలిషియస్ రెసిపీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఆమ్రస్కి గాను ముందుగా బాగా పండినటువంటి మామిడి పళ్ళు తీసుకుంటామండి. మంచి స్వీట్గా ఉండాలన్నమాట. నేను ఇక్కడ దానిపైన పీల్ తీసేసి ఈ విధంగా చాప్ చేసుకుని దాన్ని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకున్నాను. 2 సాఫ్రన్ స్ట్రింగ్స్ వేసుకున్నాను. ఇలాచి లోపల గింజలు మాత్రం వేసుకున్నానండి. మామిడి పండులోని తీపిని ఎన్హాన్స్ చేయడానికి ఇక్కడ నేను ఈ గరిటెతోటి షుగర్ యాడ్ చేసుకున్నానండి. మీరు తినే స్వీట్ని బట్టి, మీరు ఎంత తీపిని ఇష్టపడతారో దాన్ని బట్టి, మామిడి పండు స్వీట్ని బట్టి కూడా మీరు షుగర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దాన్ని సాఫ్ట్గా గ్రైండ్ చేసేసుకుని ఈ విధంగా బౌల్లోకి తీసేసుకున్నానండి. ఇంకా దీంట్లో ఆ ఫ్రెష్నెస్ పోకుండా ఉండడానికి ఒక చిట్కా ఉందన్నమాట. దీంట్లో మనము ఇప్పుడు ఫ్లెష్ తీసేసిన తర్వాత టెంకలు ఉన్నాయి కదండి, దాంట్లోంచి ఒక టెంకను మనం దీంట్లో పెట్టేసి మనం పైన ఆ గుజ్జుతో కవర్ చేసి పెట్టుకున్నామంటే ఆ ఫ్రెష్నెస్ అలాగే సస్టైన్ అయ్యి ఉంటుందండి. అసలు ఇప్పుడే చేసామేమో అన్నంత ఫ్రెష్గా ఉంటుందన్నమాట. మినిమం ఒక నెల రోజుల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చక్కగా స్టోర్ చేసుకోవచ్చండి. కానీ అంతవరకు మనం ఎక్కడ ఉంచుతాం చెప్పండి, హ్యాపీగా ఎప్పటికప్పుడు తినేస్తాం కదా. ఇంకా దీన్ని లిడ్తో కవర్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నానండి. చక్కగా చల్లబడి ఉంటుంది. ఈ లోపు నేను పూరీలు చేయడానికి వీలుగా పిండిని కూడా తడుపుకుని పెట్టేసుకున్నాను అనమాట. ఒక హాఫ్ అన్ అవర్కి ముందే గోధుమ పిండినే వాడుతున్నానండి నేను పూరీలు చేయడానికి. ఒకటే పెద్ద బౌల్ తీసుకుని పెద్ద పూరీలా చేసి నేను ఒక మూతను తీసుకున్నాను. నాకు ఏ సైజ్ కావాలో ఆ మూతను తీసుకుని దాంతో ఈ విధంగా నేను కట్ చేసేసుకుంటున్నానండి. ఇట్లా ఫాస్ట్గా అయిపోతాయి అనమాట. మనకి ఒకేసారి ఎక్కువ పూరీలు చేసేసుకోవచ్చు. ఇంక ఇట్లా నాకు కావాల్సిన పూరీలు నేను రెడీ చేసేసుకుంటానండి. సింపుల్గా అయిపోతుంది, మనకి ఎక్కువ కష్టపడక్కర్లేదు. ఒకటే పూరి పెద్దగా చేసుకుని ఈ విధంగా చక్కగా మనకు కావాల్సిన సైజులో కట్ చేసేసుకున్నాం అనుకోండి, చక్కగా రౌండ్ గాను వస్తాయి. మనం ఎక్కువసేపు కూడా కష్టపడక్కర్లేదు. నాకు కావాల్సిన పూరీలన్నీ రెడీ అయిపోయినాయండి. ఇంకా ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను, మంచిగా కాగిపోయింది. దాంట్లో ఒక్కొక్క పూరిని వేసుకుని మనం ఇలా ప్రెస్ చేసుకుంటే ఆటోమేటిక్గా అవి పొంగిపోతాయండి. రెండు వైపులా రెడ్ కలర్ లో మనము వేపించుకుని ఇంకా తీసేయడమే. పూరీలన్నీ చక్కగా రెడీ అయిపోయినాయండి. ఆమ్రస్ కూడా చల్లబడి ఉందన్నమాట. అసలు ఈ చల్ల చల్లగా ఉన్నటువంటి ఆమ్రస్ లో వేడి వేడి పూరీలతో నంచుకుంటూ తింటే అద్భుతంగా ఉంటుందండి. డెఫినెట్ గా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు చాలా చాలా నచ్చుతుందండి.